M S R twenty seven న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా టీడీపీ నాయకులు ఆత్మకూరు స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ పసిఫిల్ మున్నా ఆధ్వర్యంలో మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు ప్రభుత్వ పాఠశాల నుండి నంద్యాల టర్నింగ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇన్ఛార్జ్ పద్మావతి బాయ్ మరియు national academy N C C master Gouni Krishna, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు మరియు ప్రగతి school, Narayana Vidya Vihar high school, Chaitanya school, Padmavathi high school ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వేణుగోపాల్, వంగల శివరామిరెడ్డి, అబ్దుల్లా బ్రహ్మాష, ఆసిఫ్ బేగ్, నాగూర్ ఖాన్, కొయ్య హోటల్ మున్నా పాల్గొన్నారు.
Seven zero three six seven zero three six.
హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ గారి జన్మదినం సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా, ఎందుకంటే ఆయన ఆర్మీలో పగటిపూట ఉద్యోగం చేస్తూ చంద్రుడి వల్ల చంద్రుడితో వచ్చే ఏదైతే కాంతి ఉందో అందులో హాకీ ప్రాక్టీస్ చేసేవాడు. అందుకే ధ్యాన్ చాంద్ అని పేరు పడింది. చంద్ అని దాని మీద పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్లో బంగారు పథకం తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తీసుకొచ్చారు. మూడు సార్లు భారతదేశానికి బంగారు పథకం తీసుకురావడం వల్ల ఆయనకు ఢిల్లీలో ఉన్న ఏదైతే స్టేడియం ఉందో ఆ స్టేడియానికి మేజర్ ధ్యాన్ చంద్ స్టేడియంగా పేరు నామకరణం చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన కాలం అవ్వడం వల్ల ఆయన చేసిన దేశానికి తెచ్చిన గుర్తింపుకు ఏదో ఒక రకంగా చేయాలని జాతీయ క్రీడా దినోత్సవం ఆయన జయంతి రోజు అనగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల రెండు ఆగస్టు ఇరవై తొమ్మిది ఆయన జననం చేసే జయంతి ఉంది కాబట్టి ఆ సందర్భంగా SAAP sports authority of Andhra Pradesh వాళ్ళు క్రీడా సంబరాలు నిర్వహించమని గత మూడు రోజుల నుంచి క్రీడా నిర్వహిస్తున్నారు. మన పథకాలకు గుర్తింపుగా
ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ధ్యాన్ చంద్ ధ్యాన్ చంద్ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నంది ఆత్మకూరు వారి ఆధ్వర్యంలో కాలే కళాశాల నుంచి ఆత్మకూరు పట్టణంలోకి ర్యాలీ రావడం జరిగింది. ఈ యొక్క ధ్యాన్ చంద్ మన ఇండియాకు హాకీలో అనేక పతకాలు సా సాధించి పతకాలు తెచ్చి భారతదేశానికి గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు.
ఇతర ఇతర ఇతర.
ఆయన జ్ఞాపకార్థం ఈరోజు ఈ యొక్క ఆత్మకూరు పట్టణంలో ర్యాలీని నిర్వహించడం జరిగింది.